అండి, welcome to Amma healthy Vantakalu. మనకి సమ్మర్ వచ్చింది కదండి, ఇప్పుడు మనకు టమాటా సీజను. టమాటా పచ్చడి పెట్టుకుంటాం కదా. టమాటా పచ్చడి అంటే చాలా శ్రమతోటి మనం ఎండ పెట్టుకొని చేసుకోవాలి కదా. అలా కాకుండా ఎండ పెట్టకుండా ఉడకపెట్టకుండా పండు మిరపకాయ మనకి టమాటా కలిపి మంచి టేస్టీ పచ్చడి పెడుతున్నామండి ఈరోజు. ఇది మనకి సంవత్సర కాలం అంతా నిలవ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి.
హాయ్ అండి, ఇవాళ నేను టమాటా పండుమిరపకాయ పచ్చడి పెడుతున్నాను. టమాటాలు ఎండబెట్టే పని లేకోకుండా ప పండుమిర్చిను టమాటా కలిపి చేస్తున్నానండి. ఇవాళ రెండు కిలోల టమాటా తీసుకున్నాను, కిలో పండుమిరపకాయ తీసుకున్నా, అరకిలో చింతపండు తీసుకున్నానండి. చింతపండులో పీసులు అన్నీ తీసేసేసి గింజలు అన్నీ తీసేసి శుభ్రం చేసుకున్నాను. ఈ టమాటా కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. గట్టిగా ఉండాలి కాయ, మెత్తగా ఉంటే పచ్చడి నిలబడదు. పండుమిరపకాయ కూడా అంతే అండి, గట్టిగా ఉండాలి కాయ, మెత్తగా ఉంటే మనకి పచ్చడి పాడైపోతుందండి. ఇది సంవత్సరం అంతా నిలవ నిలబడి ఉంటుంది పచ్చడి, పాడవకుండా. మనం ఎండలో పెట్టే పని లేకుండా టమాటాను పండు మిరపకాయ కలిపి చేస్తున్నాను ఇవాళ పచ్చడి. ఎల్లుల్లిపాయలు వంద గ్రాములు తీసుకున్నానండి. అన్ని టమాటాలన్నీ ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. చింతపండు వేస్తున్నానండి ఇందులోనే. ఇది అరకిలో తీసుకున్నాను కదా. ఇది పండుమిరపకాయలు వేసేటప్పుడు ఈ పండుమిరపకాయలకి వేస్తానండి ఈ చింతపండు. అయిపోయినాయండి, టమాటా ముక్కలు కట్ చేసేసాను. ఇప్పుడు మనం కొంచెం మెంతులు అవి వేయించుకుంటే చల్లారుతాయండి. మెంతులు వేయించుతాను. మెంతులు వంద గ్రాములు తీసుకున్నానండి. వంద గ్రాములు తీసుకున్నాను. రెండు కిలోల టమాటా, కిలో పండుమిరపకాయలు కలిపి వేస్తున్నాను. వంద గ్రాములు మెంతులు వేయించుకుంటున్నానండి. ఈ సిమ్ములో పెట్టి నిదానంగా వేయించుకోవాలండి. మనకి లోనంతా వేగి మంచి వాసన వస్తుంది మెంతులు వేగినప్పుడు.
మెంతులు సగం వేగినాయండి. ఇప్పుడు ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వంద గ్రాములు తీసుకున్నానండి ఆవాలు. రెండు కిలోల టమాటా, కిలో పండుమిరపకాయ కలిపి వేస్తున్నాను కదా, మూడింటికి కలిపి అనమాట. వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు ఆవాలు. ఈ రెండు ఏం చేసుకుని కొంచెం వేయించుకుంటే సరిపోద్దండి. మెంతులు చాలా వరకు వేగిపోయినాయి. మెంతులు ఆవాలు కూడా వేగిపోయినాయండి. ఇట్లా వేగితే చాలు. ఇంకా ఇంకా నల్లగా వచ్చేస్తే చేదు వచ్చేస్తుంది బాగా. ఇలా ఉంటే దోరగా వేగితే చాలు. మెంతుల వాసన కూడా వస్తుందండి మనకు బాగా. ఇలా ఉంటే చాలు. ఇంకా తీసేసేస్తున్నాను. ఇందులో ప్లేట్లో పోస్తున్నానండి. ఇది చల్లారాలి. టమాటా ముక్కలు కోసుకున్నాం కదండి, కొంచెం పసుపు వేస్తున్నానండి. రెండు స్పూన్లు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని టమాటా ముక్కలనైనా చింతపండుని మొత్తం కలిపేస్తున్నానండి. బాగా ఇలా మెత్తగా కలిపేసుకోవాలండి, తీసుకేయాలి వీటిని మొత్తం. ముక్క గట్టిగా ఉంటుంది కదా మనకి, అంత తొందరగా ఇది అవ్వదు. అయినా కూడా మనం గట్టిగా ఇట్లా నొక్కేస్తుంటే మెత్తగా అయిపోతుంటుంది అనమాట. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఉప్పు నేను ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నానండి. అరకిలో గల్లుప్పు వేస్తున్నానండి. ఇది ఒక గ్లాసు, పావు కిలో. ఇది రెండో గ్లాస్ అండి. ఫస్ట్ ఒక గ్లాస్ వేసాను, ఇది రెండో గ్లాసు. అరకిలో వేసానండి ఉప్పు. ఇదంతా ఉప్పు అంతా కూడా దీనిలో కలిసిపోయిద్దండి. ఇలా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మెంతిపిండి ఆవపిండికి మిక్సీ వేస్తాను. పండుమిరపకాయలండి, పండుమిరపకాయలు ఇప్పుడు తొక్కుకుంటున్నాను. ఎగురుతాయి కదా, నాలుగు నాలుగు కాయలు వేసుకుని ఇలా దంచుకుంటూ ఉండాలండి. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఇది గ్లాస్ ఉప్పు తీసుకున్నాను మళ్ళీ దీనికి కూడా. కొంచెం చింతపండు.
ఇలా దంచితే చాలండి. మళ్ళీ మనం మూడో రోజు మిక్సీకి వేసుకుంటాం కదా. ఇది టమాటాలోనే వేసేస్తున్నాను. మళ్ళీ ఇంతేనండి. కొంచెం చింతపండు, ఉప్పు అవి నలుగుతూ ఉండగా కాయలు వేసుకుంటూ ఉండాలండి. నలిగిందండి, ఇది కూడా తీసేస్తున్నాను. మళ్ళీ మూడో రోజు మిక్సీకి వేస్తాం కాబట్టి ఇలా కచ్చాపిచ్చాగా దంచేసుకుంటే సరిపోయిద్ది. మళ్ళీ తతి మీద కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు చింతపండు, మిరపకాయ ఎప్పుడైనా సరే గట్టిగానే ఉండాలండి, మెత్తబడిపోతే పాడైద్ది అనమాట. గట్టిగాలు వేయాలి. మిరపకాయ ఎప్పుడైనా సరే గట్టిగా ఉండాలండి. మనకి పచ్చడి పెట్టేటప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి చూడండి ఒక్కోసారి, అవి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవడదు పచ్చడి. గట్టిగా అవి పెడితేనే మనకి పచ్చడి మంచిగా ఉంటుంది అనమాట. సంవత్సరం అంతా నిలబడి ఉంటుంది, పాడవదు అనమాట. చల్లగా అయిపోయినాయండి మెంతులు. మిక్సీ జార్లో వేసేస్తున్నాను. మెంతులు మిక్సీకి వేస్తున్నానండి. ఇట్లా మెత్తగా రావాలి ఆవాలు కానీ మెంతులు కానీ మెత్తగా వస్తే మనకి టమాటాలో పచ్చడిలో బాగా కలిసిపోయిద్ది. ఈ రోట్లోనే ఎల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఎల్లుల్లిపాయలు కూడా వేసానండి, దంచుతున్నాను. మనం దంచుకుంటే బాగుంటుందని దంచేస్తున్నాను. ఎల్లుల్లిపాయలు ఊరినే దంచైపోతాయండి. కచ్చా పిచ్చగా దంచేసుకుంటే చాలు. ఎల్లుల్లిపాయ కూడా నలిగిందండి, తీసేస్తున్నాను. మెంతిపిండి ఆవాల పిండి కూడా వేసేస్తున్నానండి. మొత్తం కలిపేసేసుకుని ఒకసారి డబ్బా పెట్టేసుకోవటమే. మొత్తం ఇలా కలిపేసేసుకుని మనం డబ్బా అలా పెట్టేసుకుంటే మూడు రోజులు అయినాక అంటే ఎల్లుండి మళ్ళీ తీసి రుబ్బేసుకుని తాలింపు వేసుకోవటమేనండి. మనకు ఎంత కావాలంటే అంత తాలింపు వేసుకోవచ్చు, లేదంటే మొత్తమైనా వేసేసుకోవచ్చు ఒకసారి తాలింపు.
ఇంకా మొత్తం ఇలా కలిపేసేసుకోవటమేనండి. ఇది మనకి సంవత్సరం ఉన్నా కూడా పాడవదు పచ్చడిది. మనం టమాటా ఎండలో పెట్టలేదని అనుకో అక్కర్లేదండి. ఇలా ఉన్నా కూడా మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మనం తడి చెయ్యి అలా పెట్టకూడదు. చూసేటప్పుడు మనం టమాటాలు అవి తీసుకొచ్చుకునేటప్పుడు మనం టమాటా గట్టిగా ఉండాలి. మెత్తగా ఉంటే మటుకు పాడైపోద్ది. పండు మిరపకాయ అయినా సరే టమాటా అయినా సరే మంచి కాయ తెచ్చుకుని వేసుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. తీసేస్తున్నానండి, అంతా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో తీస్తున్నానండి. మనం జాడీ అంటే జాడీలో అయినా తీసుకోవచ్చండి, మనం ఇట ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. మనం పండు మిరపకాయ వేసాం కదండి, ఎర్రగా కనపడదు. మనం రుబ్బినప్పుడు మొత్తం రుబ్బుతాం కదా, అప్పుడు మనకి పచ్చడి అనేది కనపడుద్ది, ఎర్రగా తెలుసుద్ది. ఇప్పుడు చింతపండు ఇవన్నీ కలిసి ఉండటంలో మనకి ఇలా ఉంటుంది అన్నమాట. మూడు కిలోలకి డబ్బా నిండిపోయిందండి. అరకిలో చింతపండు, పావు అర ముప్పావు కిలో ఉప్పు, టమాటా పండుమిరపకాయ పచ్చడి రెడీ అవుతుందండి. ఇంకా రెండు ఎల్లుండికి రెడీ అయిపోద్ది. ఇప్పుడు అన్నీ తొక్కి అలా డబ్బాలో పెట్టేశాను. మూడు రేపు లేదు ఎల్లుండి మూడో రోజు అవుద్ది కదా, మూడో రోజు మళ్ళీ మనం గ్రైండర్ చేసుకుని మెత్తగా రుబ్బుకుంటే సరిపోయిద్ది. మనం కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెం పచ్చడి తీసి తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఒకసారి అయినా తాలింపు పెట్టేసుకోవచ్చు. కాదు కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటే ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే మనకు బాగుంటుంది తినడానికి కూడా. అప్పటికప్పుడు రుబ్బి నూరి పెట్టుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. పచ్చడి అయిపోయిందండి, నేను మూత పెట్టేస్తున్నాను. మూడో రోజు అయింది కండి. పచ్చడి ఎలా ఉందో చూద్దాం. మూడు రోజులు చక్కగా అయింది. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేస్తానండి. ఇది మూడు రోజులు అయింది కండి పచ్చడి. ఇప్పుడు మిక్సీకి వేస్తున్నాను. కొద్ది కొద్దిగా తీసుకుని మిక్సీకి వేసుకుంటే మనం మెత్తగా రుబ్బుకుంటే సరిపోద్దండి.
నలిగితే చాలండి, మెత్తగా బేషన్లో తీసేస్తున్నా. ఇది టమాటా పండుమిర్చి అండి, కలిపి మొన్న నూరుకుని కలిపి పెట్టాను కదా. మూడో రోజున తీసి ఇలా మనం మిక్సీకి వేసుకొని మెత్తగా రుబ్బుకొని తాలింపు ఒకేసారి అయినా వేసుకోవచ్చు, లేదంటే అప్పుడు కొద్ది కొద్దిగా అయినా వేసుకోవచ్చు అండి తాలింపు. మొత్తం ఇలా మిక్సీకి వేయటమేనండి. మళ్ళీ రెండోసారి కూడా వేస్తున్నాను. ఇదంతా అలా మిక్సీకి వేసుకుని రుబ్బుకోవటమే. అయిపోయిందండి, మొత్తం మిక్సీకి వేసేసాను. అంతా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలండి, కలిపేసుకోవాలి మొత్తం. ఉప్పు మనం పావు కిలో వేసాం కదండి, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. ఒకసారి చూస్తాను ఉప్పు కూడా ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. కారం కానీ పండుమిరపకాయలు కూడా ఘాటు సరిపడా ఉంది. ఇప్పుడు నేను డబ్బా తీసేస్తున్నానండి. కొద్దిగా ఉంచుకుని తాలింపు వేసుకుంటే సరిపోయిద్ది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. మనకి తడి చేయగా తడి మనం తడి చేత్తో పెట్టకుండా తడి స్పూన్ పెట్టకుండా ఉంటే మన సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. పండు మిరపకాయ కనుక ఘాటు కనుక తక్కువగా ఉంది అనుకుంటే కేజీన్నర వేయండి పండు మిరపకాయ. ఇది ఘాటు ఉండబట్టి కేజీ సరిపోయింది పండు మిరపకాయ. ఇప్పుడు ఈ పచ్చడిని కొద్దిగా తీసుకుని పోపేస్తానండి. పండు మిరపకాయ టమాటా పచ్చడి. ఇది తడి తగలకుండా మనం ఈ పచ్చడి మనం స్పూన్ మనం పెట్టేటప్పుడు చెంచా పెడతాం కదండి, అది తడి లేకుండా పెట్టుకుంటే మన సంవత్సరం అంతా ఉంటుందండి పచ్చడి పాడవకోకుండా. ఇది రెండు కిలోల టమాటా, కిలో పండు మిరపకాయ అండి. పండు మిరపకాయ ఘాటు కనుక తగ్గింది అనుకుంటే ఒక పండు మిరపకాయ ఘాటు ఉండదు, అది తగ్గుతుంది కాబట్టి మనం చూసుకుని కేజీన్నర పండు మిరపకాయ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇది పండుమిరపకాయ ఘాటుగానే ఉంది, అందుకనే నేను కేజీ వేసా, సరిపోయింది. మీరు చేసేటప్పుడు మీరు ఘాటు చూసుకోండి ఒకసారి, తగ్గింది అనుకుంటే మటుకు ఇంకో అరకిలో వేయండి. రెండు కిలోల టమాటా, కేజీన్నర పండుమిరపకాయ, ముప్పావు కిలో మనకి ఉప్పు పట్టుద్ది. దొడ్డు ఉప్పు వేసానండి నేను. వెల్లుల్లి వెల్లుల్లిపాయలు పావు కిలో వేసానండి. ఇంకా కారం ఏమీ వేయలేదు. మనం తెచ్చేటప్పుడే పండుమిరపకాయ ఒకటి ఘాటు ఉంటుంది, ఒకటి ఘాటు తక్కువ ఉంటుంది అనమాట. అది చూసుకుని మనం తెచ్చుకుంటే ఘాటు మన ఘాటుగా ఉన్నదైతే కేజీనే సరిపోద్ది రెండు కిలోల టమాటాకి. ఘాటు తక్కువ ఉందనుకో మీరు కేజీన్నర తెచ్చుకోవాల్సింది పండుమిరపకాయ. అట్లా వేసుకుంటే మనకి పచ్చడి ఇలా పట్టుకున్నాం అనుకోండి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. మనం ఎండలో పెట్టే పని లేకోకుండా మనం ఇలా నూరేసుకుని మనకి ఇలా పక్కకు పెట్టుకున్నాం అనుకోండి సంవత్సరం అంతా ఉంటుంది. మన పండుమిరపకాయ కనుక మనకి తరకలు తరకలు కొంతమంది ఇష్టపడతారండి. పండుమిరపకాయ మెత్తగా నలక్కోకుండా మనం తినేటప్పుడు తరక మన పెట్టి కిందకు వస్తే కొంతమంది అట్లా ఇష్టంగా తింటారు. అలా కావాలనుకుంటే టమాటా విడిగా మనం కలిపేసుకుని ఉంచుకుని పండుమిరపకాయ చింతపండు వేసి తొక్కేసి పక్కకు పెట్టుకుని మూడో రోజున రెండు కలిపేసేసి టమాటాలు మిక్సీకి వేసుకున్నాక పండుమిరపకాయ కచ్చాపిచ్చాక మిక్సీకి వేసుకుని అలా కలుపుకున్నా కూడా బాగుంటుందండి. పోపుకి వేస్తున్నానండి. జీలకర్రను ఆవాలు వేసాను. కొంచెం పచ్చడేగండి, కొంచెం వెల్లుల్లిపాయ వేసాను. ఎండుమిరపకాయలు తుంచేసుకుంటున్నానండి, మూడు ఎండుమిర్చి. పోపు ఇందులో వేసేస్తున్నానండి. టమాటా పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎండలో పెట్టుకోకుండా మనం మూడు రోజులకి కలుపుకుని ఉంచుకుని చేసేసుకోవటమే, తేలిగ్గా అయిపోద్ది ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అమ్మ హెల్త్ వంటకాల ఛానల్కి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనం పచ్చడి అంతా చేసిన తర్వాత మనం అన్నీ తీసేసి డబ్బాలు పెట్టి తాలింపు వేసుకున్నాక మనం పచ్చడి ఇలా అన్నం లాస్ట్లో కలుపు తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడే కలిపాం కదండి పచ్చడి, ఘాటు బాగుంది, ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.